Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను ఒక వస్తువు గురించి చూపించాలనుకుంటున్నాను. చూస్తే మీకు అర్థమవుతుంది కదా. ఇదైతే నేను నిజంగా తీసుకోవాలనుకున్నా అండి మీషోలో చూసినప్పుడు, కానీ అవసరమా మళ్ళీ యూజ్ చేస్తానో లేదా అని నేను తీసుకోలేదు. అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము మా ఫ్రెండ్ మా ఇంట్లో ఒక ఫంక్షన్ అయితే తీసుకొచ్చారు. తర్వాత మేము అన్ని గిఫ్ట్ చూసిన తర్వాత ఇది చూస్తే నాకు ఆశ్చర్యం అనిపించింది. అరే నేను తీసుకుందాం అనుకున్నాను, తీసుకుందే మంచిదైందిలే అనుకున్నాను. అయితే నేను మొన్న క్లీన్ చేస్తున్నప్పుడు ఒకసారి వీడియో చేద్దాము, ఎవరైనా తీసుకోవాలనుకుంటే క్వాలిటీ అవి చెప్తే బాగుంటుంది కదా అని చేస్తున్నా అండి. క్వాలిటీ బాగుంది, కలరు బాగుంది, నాకైతే బాగా నచ్చింది. కొంచెం క్లీన్ చేసేటప్పుడే మనకి ఇబ్బంది అవుతుంది, అంటే డబ్బా డబ్బా చిన్న చిన్న డబ్బాలు కదా, క్లీన్ చేసేటప్పుడు ఇబ్బంది అనిపిస్తుంది. కానీ మిగతాదంతా కూడా చాలా బాగుంది. అంటే మనం కిచెన్లో యూజ్ చేసే వస్తువులు చాలాసార్లు స్టీల్ డబ్బాలో వేస్తే ఏమవుతుందంటే పురుగు పట్టేస్తే మర్చిపోతూ ఉంటాం. ఇలా కనుక వేసుకుంటే చక్కగా కనిపిస్తాయి, మనం యూజ్ చేసుకోవచ్చు. నేను బఠానీ, శనగలు, బొబ్బర్లు పక్క పక్కన వేసాను. స్నాక్స్గా అంటే ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవచ్చు మార్నింగ్ నానేస్తే. అవిసె గింజలు, మెంతులు కూడా పక్క పక్కన పెట్టాను. హెయిర్కి జెల్గా యూజ్ చేయొచ్చు. కొన్ని బియ్యం వేసి వాటర్ వేసి అవిసె గింజలు మెంతులు వేస్తే జెల్ అవుతుంది, హెయిర్కి పెట్టుకోవచ్చు. వాము, ఆవాలు, అలాగే మిల్ మేకర్. ఈ మిల్ మేకర్ కనుక ఎవరైనా ఇంట్లో తినరు అనుకుంటే ఒక చిన్న చిట్కా, ఇడ్లీ, దోశ దోశ వీటిలోకి చట్నీ చేస్తే మిల్ మేకర్ ఒక పది వేసి చట్నీ అంటే వేయించి చట్నీ చేయండి, చాలా బాగుంటుంది, అస్సలు డౌట్ రాదు. చక్కగా పిల్లలకి మనం ప్రోటీన్ ఇచ్చిన వారం అవుతాం. ఇంకా పెసరపప్పు, ఎర్రపప్పు, పాస్తా, ఇందులో అయితే సబ్జా గింజలు వేసాను, అందుకే మీకు సరిగ్గా కనిపించట్లేదు. అలాగే కలోంజి గింజలు కూడా వేసాను అనమాట. ఇది కూడా హెయిర్కి వాడతారు కదా. ఇంకా ధనియాలు ధనియాలు యూజ్ చేస్తాము. అలాగే ఇది ఉప్మా రవ్వ వేసుకున్నాను, బొంబాయి రవ్వ, నువ్వులు, ఇలా కొన్ని చిన్న చిన్న వస్తువులన్నీ నేను వేసుకున్నాను అనమాట. అంటే మనకు కనిపిస్తాయి, ఈజీగా స్టవ్ పక్కన పెట్టుకొని యూజ్ చేయొచ్చు. లేదు పెద్ద పెద్ద క్వాంటిటీ తెచ్చుకున్నా కూడా మనం డబ్బాలో నిల్వ చేసుకొని కొంచెం కొంచెం ఇందులో పోసుకున్నాం అనుకోండి, ఈజీగా తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు, యూజ్ చేయొచ్చు, ఎలా అయినా కూడా చేయొచ్చు. మీకు నచ్చితే తీసుకోండి, నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు మీరు, ఎవరైనా మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు. రేటు కూడా రీజనబుల్గానే ఉంటుంది. ఇలా కిచెన్లో మనం స్టవ్ పక్కన పెట్టుకుంటే చక్కగా ఏది కావాలంటే అది ఇట్లా చూసుకొని వేసుకోవచ్చు, యూజ్ చేయొచ్చు. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే గిఫ్ట్గా ఇచ్చారు కదా, నాకైతే వేస్ట్ అవ్వలేదు. నేను తర్వాత తనకి ఫోన్ కూడా చేసి చెప్పాను, నేను ఆల్రెడీ తీసుకుందాం అనుకున్నాను, తీసుకోలేదు, అదే గిఫ్ట్ ఇచ్చారు మీరు అని చెప్పి అన్నాను. తను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. మీరు కూడా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఇవ్వండి, లేదంటే ఇంట్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thanks for watching. Bye.